Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. పవిత్రమైనటువంటి Gangotri ధామంలో శ్రీకృష్ణ బలరాములకు జరిగేటువంటి అభిషేకం. ఇక్కడ నీళ్లు అత్యంత చల్లగా ఉంటాయి. కానీ ఈ జలం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ కృష్ణుడి యొక్క పాదపద్మం నుంచే కదా వచ్చింది. సో కృష్ణుడి పాదపద్మం నుంచి వచ్చినటువంటి ఈ గంగా ఇప్పుడు కృష్ణ బలరాములకి ఆతిథ్యం ఇవ్వబోతోంది. సో కృష్ణ బలరాములు ఇద్దరు కూడా ఇక్కడ చక్కగా స్నానం ఆచరించి, ఏమి చిన్నపిల్లలు కాబట్టి టక్కన మూడు మునుగులు మునిగి వెనక్కి వచ్చేస్తారు. తర్వాత భక్తులందరూ కూడా స్నానం చేస్తారు. సో భగవంతుడికి అభిషేకం జరిగేటప్పుడు మనం భగవంతునికి స్తుతి చేస్తాము. ఈశ్వర పరమ కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరహరి గోవింద సర్వకారణ కారణం చింతామణి ప్రగర సద్మ సుకల్ప వృక్ష లక్షావృతేషు సురవీర విపాలయంతం లక్ష్మీ సహస్రశత సంభ్రమసి గోవిందమాది పురుషం తమహం భజామి.
వేణుం
అనంతమరవిందదళాయతాక్షం బరహావతం సమసితాంబుద సుందరాంగం కందర్పకోటికమనీయ విశేష శోభం గోవిందమాది పురుషం తమహం భజామి. కోలచంద్రకలసద్వనమాల్యవంశీ రత్నాంగదం ప్రణయకేళి కళావిలాసం శ్యామం త్రిభంగలలితం నియత ప్రకాశం గోవిందమాది పురుషం తమహం భజామి. నానీయస్య సకల ఇంద్రియ వృత్తిమంతి పశ్యంతి పాంతి కలయంతి చిరం జగంతి ఆనంద చిన్మయ సదుజ్వల విగ్రహస్య గోవిందమాది పురుషం తమహం భజామి. తమచ్యుతమనాదిమనంతరూపం ఆద్యం పురాణ పురుషం నవయవ్వనం చ వేదేషు దుర్లభమదుర్లభ భక్తౌ గోవిందమాది పురుషం తమహం భజామి. మునిపుంగవానాం సోప్యస్య
ప్రసస్యం విచింత తత్వే
గోవిందమాది పురుషం తమహం భజామి.
లోకోప్యసౌరుచితం జగదండకోటి యచ్చక్తిరస్తి.